Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama.
ఈరోజు మనం కృష్ణా జిల్లా Moova మండలం Moova venugopalaswaami దేవస్థానం మొవ్వలో ఉన్నాం.
హరే కృష్ణ. ఇది సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ జీవించి ఉన్న సమయంలోని స్వయంభూ క్షేత్రం. దీనిని మువ్వగోపాల క్షేత్రం అని పిలుస్తారు. ఇది ద్వాపరయుగంలో సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ జీవించి ఉన్న సమయంలో దక్షిణ భారతదేశంలో ఈ మువ్వ క్షేత్రము, ఉత్తర భారతదేశంలో బృందావనము, ఈ రెండు కూడా స్వయంభూ క్షేత్రాలు. ద్వాపరయుగంలో రాధాకృష్ణులు నృత్యం చేస్తూ ఉంటే శ్రీకృష్ణుని పాదమువ్వ ఒకటి జాలువారి ఈ క్షేత్రంలో పడటం, ఆ మువ్వను వెతుకుతూ నారద మహాముని ఈ క్షేత్రాన్ని చేరుకోవటం, ఆ మువ్వ కోసం నారద మహాముని క్షేత్రంలో తపస్సు చేయడం జరిగింది. తను ఎంత వెతికినప్పటికి కూడా ఆ మువ్వ కనిపించక నారదుడు స్వామివారి కోసం ఈ క్షేత్రంలో తపస్సు చేసినట్లయితే మాఘ పూర్ణిమ రోజున స్వామివారు మూవబడిన ప్రదేశంలో బంగారు వర్ణముగా దర్శనమివ్వటం జరిగింది. తనకు స్వామి ఏ విధంగా దర్శనమిచ్చారో ఆ రూపం ప్రకారంగా దేవేంద్రుని యొక్క సహాయంతో కృష్ణా తీరంలో దొరికేటటువంటి సహజమైన ఇసుక ఒండ్రు మట్టితో విగ్రహాన్ని తయారు చేసి ప్రాణప్రతిష్ఠ చేశారు. అయితే ద్వాపరయుగంలో ఈ మువ్వయే సాగర సంగమ క్షేత్రం కావటం చేత కృష్ణ యొక్క వరవడికి విగ్రహం కొద్ది కాలానికే ఇసుక చేత మేట వేయబట్టం జరిగింది.
ఏ మువ్వ అయితే భూ అంతర్భాగంలో చేరి ఉన్నదో ఆ మువ్వ మౌద్గల్య మహామునిగా జన్మించి స్వామివారి కోసం తిరిగి మరలా తపస్సు చేయడం మొదలుపెట్టారు. ఈసారి మౌద్గల్యుని తపస్సుకు గాను ఏ విగ్రహం అయితే భూ అంతర్భాగాన్ని చేరుకుని ఉన్నదో ఆ యొక్క విగ్రహము రుక్మిణి సత్యభామ సహితంగా శంఖ చక్రాదులతో, పైన దశావతారాలతో, కర్ణ కుండలాలతో, పిల్లన గురువు యందు రంధ్రాలతో సహా తిరిగి స్వయంభూమూర్తిగా ఉద్భవించారు. ఈ మౌద్గల్యుడు వల్ల కదా మనకి స్వామి తిరిగి దక్కారని స్వామివారిని మొవ్వ గోపాలుడిగా పిలవడం ప్రారంభించారు. తిరిగి స్వామివారు ఎప్పుడైతే స్వయంభూ అయ్యారో దేవతలు ఒక రాత్రిలో కృష్ణలో ఉన్నటువంటి ఒండ్రుమట్టి ముద్దలతో ఆలయం కట్టడం జరిగింది. అది మనకి 12వ శతాబ్దం వరకు కూడా ఉన్నది. తర్వాత కాలంలో గానకు సున్నంతో, ఆ తర్వాత కాలంలో 2000 సంవత్సరంలో మరలా ఈ యొక్క ప్రస్తుత కాలాన్ని ఆలయాన్ని కట్టడం జరిగింది. ఇలా ఎప్పుడైతే తిరిగి స్వయంభూ అయ్యారో స్వామివారు ఈ స్వామివారికి ఆలయం కట్టడం జరిగింది. కొంతకాలం గడిచిన తర్వాత 15వ శతాబ్దంలో వరదయ్య అనేటువంటి బ్రాహ్మణ వాళ్ళు తదేక దీక్షతో స్వామిని ఆరాధించి స్వామి సాక్షాత్కారాన్ని పొంది ఓనమాదులు కూడా అన్నటువంటి వరదుడు ఆ సాక్షాత్కార సమయంలో తనకు విద్యను ప్రసాదించమని కోరడం చేత స్వామి వరదుని యొక్క నాలుక పైన తన యొక్క వెలుదటి బీజాక్షరాలు లిఖించినటువంటి వారయ్యి, నాయనా నువ్వు కారణార్థంగా జన్మించి ఉన్నావు, నన్ను ప్రచారం చేయరా అని స్వామి అడిగారు. స్వామి ఆజ్ఞానుసారం ఈ యొక్క వరదుడి ప్రదేశాన్ని విడిచిపెట్టేటువంటి వారయ్యి క్షేత్రాలు తిరుగుతూ తన మార్గమధ్యం తన యొక్క స్వామివారిని ప్రచారం చేసుకుంటూ వృద్ధాప్యానికి తిరిగి మరలా ఈ క్షేత్రాన్ని చేరుకున్నటువంటి వాడయ్యి ఒక కృష్ణాష్టమి రోజున స్వామివారికి విశేష సేవ అలంకారాలు చేయించుకుని సశరీరంగా స్వామివారిలో ఐక్యం కావడం జరిగింది ఈ వరదయ్య గారు. స్వామి ఆజ్ఞానుసారం క్షేత్రాలు తిరుగుతూ ప్రచారం చేయటం వలన ఈ వరదయ్యని క్షేత్రయ్యగా, క్షేత్రజ్ఞుడిగా బిరుదుల నుంచి గౌరవించుకున్నారు. ఈ క్షేత్రయ్య గారి స్వామి పైన మొత్తం 4600 పదాలకు పైగా ఆసువుగా చెప్పడం జరిగింది. వీటిని మువ్వగోపాల పదాలుగా, క్షేత్రయ్య పదాలుగా చెప్తారు. అయితే ఇన్ని వేల సంవత్సరాల నుంచి కూడా, అంటే ద్వాపర యుగం నుంచి మన 2000 సంవత్సరం వరకు కూడా ప్రతి శుద్ధ ఏకాదశి, పూర్ణిమ స్వామివారికి అభిషేక సేవ చేయటం వలన స్వామివారికి పాదాల వద్ద ఇసుక రేణులు ఎక్కువగా కరిగిపోవడం జరిగింది. అందువల్ల 2000 సంవత్సరం మార్చిలో ఈ స్వామి ప్రాణశక్తిని కొత్త స్వామివారి కళావాహన చేసి పెద్దవారికి సలహా మేరకు ఈ స్వామిని ఇక్కడ దర్శనార్థంగా, అంటే పురాతన స్వామి ఇక్కడ దర్శనార్థమే ఉంచడం జరిగింది. ఈ స్వామివారి పూర్తిగా సైకతం అంటే ఇసుకతో స్వయంభూమూర్తి, మరి ఇలా ముట్టుకున్నట్లయితే ఇసుక బాగా అర్థమవుతూ ఉంటుంది. ఈ యొక్క అమ్మవారి యొక్క పాదాల దగ్గర ఉన్నటువంటి స్పష్టత కానీ, అలాగే ఈ స్వామివారికి పాదాల దగ్గర స్పష్టత కానీ తగ్గడం చేత ఈ స్వామి ప్రాణశక్తిని ఆ స్వామివారి కళావాహనం చేశారు. ఇప్పుడు దర్శనార్థమై ఈ స్వామివారు అర్చనాదులన్నీ కొత్త స్వామివారు జరుగుతూ ఉన్నాయి. ఈ స్వామివారికి కృష్ణాష్టమి, ముక్కోటి ఏకాదశి, బ్రహ్మోత్సవాలు ఇవన్నీ కూడా విశేషంగా జరుగుతూ ఉంటాయి. మనకు ఈ క్షేత్రానికి క్షేత్రనాథుడు గోపాలుడైనట్లయితే క్షేత్ర పాలకుడు ఇక్కడ ఖడ్గాంజనేయ స్వామి అనమాట అండి. ఈ స్వామి ఈ క్షేత్రంలో కోరి చేయించుకున్నటువంటి ఆకార విధి. మనం ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా పంచముఖ ఆంజనేయము, వీరాంజనేయం, దాసాంజనేయం ఇలా ఉంటాయి. కానీ ఇక్కడ ఖడ్గాంజనేయ స్వామి అనేది ప్రత్యేకత అనమాట. స్వామివారు ఈ క్షేత్రంలో కోరి చేయించుకున్నటువంటి ఆకార విధి. స్వామివారి మీసాలతో, శంఖ చక్రాదులతో, కుడి చేతుల ఖడ్గముతో, ఎడం చేతుల సంజీవనితో స్వామి ఉంటారు. ఇక్కడ జరిగేటువంటి ఆరాధన విధానం కూడా పంచముఖ ఆంజనేయ స్వామి కంటే ఉగ్రమైన శైలిలో ఈ క్షేత్రంలో మన్యు సూక్తి ఆరాధన జరుగుతుంది. ప్రతి మంగళవారం మన్యు సూక్తి విధానమైన అభిషేక సేవ ఉంటుంది. ఇక్కడ స్వామివారికి ఆకార విధి, అర్చన విధి రెండు స్వామి ఆజ్ఞానుసరించి జరిగేటువంటి క్షేత్రం ఇది.
దేవో దేవకీనందనోయం కోమలాంగో జయతు జయతు పృథ్వీ భారనాశో ముకుంద. ఇది ద్వాపరయుగం నాటి క్షేత్రం. ద్వాపరయుగంలో ఇదంతా కూడా కృష్ణానదీ పరివాహక ప్రాంతం. కృష్ణ ప్రవహిస్తూ ఇక్కడ కొంచెం దూరంలో కంటకపురము, కంటకశాలగా ప్రస్తుతం పిలువబడే ఘంటసాల దగ్గర సంగం అవుతుండేది. అలాంటి ద్వాపరలో ఒకనాడు రాధాకృష్ణ నృత్యం చేస్తుండగా శ్రీకృష్ణు యొక్క పాదము జారివారి ప్రాంతంలో పడింది. ఆ మువ్వని వెతుకుతూ నారద మహర్షి వారు రాగా నారద మహర్షి వారు ఎంత వెతికినప్పటికీ కూడా ఈ పడిన మువ్వ జాడ కనపడల. అప్పుడు నారదుడు శ్రీకృష్ణు గురించి కృష్ణానది తీరాన కొంతకాలం తపమాచరించారు. నారదునికి తపప్రభావం చేత స్వామివారు మువ్వపడిన ప్రాంతంలో ఒక బంగారు కాంతితో సాక్షాత్కరించారు. స్వామివారి సాక్షాత్కారం లభించిన ప్రదేశాన్ని పవిత్రంగా భావించిన నారదుడు దేవేంద్రుని పిలిపించి ఈ కృష్ణా దగ్గర ఉండే సహజమైన ఇసుక ఉండ్రి మట్టితో విగ్రహాన్ని తయారు చేసి ప్రతిష్ఠించి వైకుంఠానికి వెడలిపోయారు. కాలగమనంలో కృష్ణానది ప్రవాహ వేగానికి ఈ విగ్రహం ఇసుకతో కప్పివేయబడింది. తరువాత కొంతకాలానికి పడిన మువ్వ మౌద్గల్యుడు అనే మహర్షిగా జన్మించి స్వామి గురించి మన తపమాచరించడం చేత ఏ విగ్రహమైతే ఇసుకతో కప్పివేయబడిందో ఆ విగ్రహం స్వయంభూమూర్తిగా అవతరించింది. మౌద్గల్యం తపోబలముతో వెలిసారు కాబట్టి మవ్వగోపాలునిగా, మువ్వపడిన ప్రాంతంలో వెలిసారు కాబట్టి మువ్వగోపాలునిగా కూడా స్వామివారిని కొలుస్తూ వచ్చారు. ఈ స్వామికి దేవతలు కృష్ణానదిలో ఉండే ఇసుక ఉండ్రు మట్టితో ఒక రాత్రిలో దేవాలయం నిర్మించారట. ఆ దేవాలయం సుమారుగా 12వ శతాబ్దం వరకు ఉన్నట్టు చరిత్రలో చెప్తారు.
తర్వాత 15వ శతాబ్దిలో వరదయ్య అని 14 ఏళ్ల బాలుడు కృష్ణా తీరానికి ఆవులతో వచ్చి స్వామివారిని చూచి దర్శించి స్వామివారి యొక్క సాక్షాత్కారాన్ని పొందారు. అందుచేత ఒకనాటి రాత్రి ఆ వరదుని యొక్క స్వప్నంలో వరదుని నాలుక మీద స్వామివారి బీజాక్షరాలు లిఖించడం వలన ఆ బీజాక్షరముల యొక్క మంత్రశక్తి ప్రభావం చేత ఓం నమాలు కూడా రాని ఆ వరదుడు పదకవితలతో క్షేత్రాలు తిరగటం వలన క్షేత్రయ్యగా పేరు వచ్చింది. ఆ క్షేత్ర ఈ మువ్వగోపాలమే సుమారుగా 3600 పదకవితలు చెప్పినట్లుగా ప్రసిద్ధి. అయితే అవన్నీ కూడా ఆయన ఇక్కడ కూర్చుని చెప్పకుండా తంజావూరు, కంచి, మధుర, గోల్కొండ తిరుగుతూ చెప్పడం వలన ఈయన పదాలు ఆంధ్రదేశంలో కన్నా కూడా తమిళ దేశంలో బాగా ప్రాచుర్యం పొందాయి. అయితే ఈ వరదుడు ఎక్కువ కాలం కంచిలో ఉన్న వరదరాజస్వామి వారి సన్నిధానంలో గడపడం చేత ఈ వరదయ్యకు కంచి వరదుడు అని మరి నామధేయం కూడా కలదు. ఈ వరదయ్య తమ అంతిమకాలం కూడా ఇక్కడే గడిపి స్వామిలో ఐక్యమైనట్లుగా చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఇది స్వయంభూ క్షేత్రం. ఈనాటికి కూడా స్వామి ఈ క్షేత్రంలో సంచరిస్తూ ఉంటారని ప్రసిద్ధి దర్శనం కూడా. అయితే అన్నమాచార్య కీర్తనలాగా క్షేత్రపదాలు ఎందుకు ప్రాచుర్యం పొందలేకపోయినాయి ఈ ప్రాంతంలో అంటే, ఈ వరదుడు అని పిల్లవాడు తన ఒక స్త్రీమూర్తిగా తన ఆరాధుడు శ్రీకృష్ణునిగా భావించి స్వామివారి శృంగారంతో కొలవటం వల్ల ఇక్కడ బూతు పదాలు పాడుతున్నాడని ఊళ్ళోంచి గెంటివేయబడ్డాడు. అందువల్ల ఇది ఎక్కువ కాలం ఈయన ఆంధ్రదేశంలో కన్నా కూడా తమిళ దేశంలో గడపడం జరిగింది. అయితే అన్ని వేల సంవత్సరాల పాటు ఇదే స్వయంభూమూర్తికి అభిషేకాలు సేవలు చేయటం వలన స్వామి యొక్క పాదాల దగ్గర స్వల్పంగా ఇసుకరేణువులు కరిగిపోయి స్వామివారి అర్చామూర్తికి భిన్నత్వం ఏర్పడటం వల్ల అందులో యొక్క ప్రాణశక్తి 2000 సంవత్సరం మార్చిలో ఈ స్వామి కళావాహనం చేసి పునఃప్రాణ ప్రతిష్ఠించారు. స్వయంభూమూర్తికి చిన్నజీయర్ స్వామి వారి సలహా మేరకు బ్లాక్ ఎనామిల్ పెయింట్ వేసి ప్రదక్షిణాపూర్వకంగా పెట్టడం జరిగింది. శుభగం శుభం.
వాడు పంపిస్తూనే ఉంటారు. వాడికి పిల్లలు లేరు, వాడి బాధ అవే. పుట్టడం నేర్చుకునే చేసి అని రెండవది నాగదోషం కూడా ఉంది. కుజరాహం చుట్టూ ఉంటాడు. ఎవరైతే వివాహం సంతానం కావాలని చెప్పేసి కూడా నాగదోషం ఉంది. కాళహస్తి వెళ్ళేస్తే ఆ అమ్మాయి దండ పెట్టమండి.